నేను అనేక సార్లు ప్రస్తావించా, జగన్కి ఇక్కడ ప్రతిపక్ష హోదా ఇవ్వరు కానీ వాళ్ళ పార్టీ సభాపక్ష నేత అతనే అవుతాడు. వాళ్ళ పార్టీకి సంబంధించి floor leader, Congress party floor leader, Bharatiya Janata party floor leader. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, ప్రతిపక్షంలో బీఆర్ఎస్ ఉంది. ఫ్లోర్ లీడర్గా బీజేపీ తరపున ఉన్నారు కదా మహేశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇట్లా ఉంటుంది కదా లెక్క. అలాగే ఇక్కడ జగన్కి ఆటోమేటిక్గా ఉంటుంది. ఇంకోటి వెనకెక్కడో కూర్చోబెడతారు, అవమానిస్తారు అనేది కూడా అబద్ధమే. ఆ జనం చూస్తారు, ఒకవేళ అట్లాగా అవమానిస్తే ఖచ్చితంగా ఫ్రంట్లోనే ఇస్తారు. అందరూ ఫ్రంట్ అంతా అధికార పక్షం కూర్చోవడానికి ఉండదు, ఒక పక్కన విపక్షానికి సంబంధించి ఉంటుంది అన్నది. ఇప్పుడు తాజాగా ఆ లెక్క వేశారు. దీన్ని కూడా దిక్కుమాలిన వార్తలు రాయడంలో తలమా తలకమాసిన పనులు చేసేటటువంటి మీడియా ఒక కోణంలో రాసుకొచ్చింది ఏంటంటే, మొట్ట మొదటి సీటు పెద్దిరెడ్డికి ఇచ్చారు, రెండో సీటు జగన్కి ఇచ్చారు అని ఒక పనికి మాలినటువంటి వక్రీకరణ చేసింది. అది కావాలి అంటే అది ఆ అక్షర